Kakinada జిల్లా కోటనందూరు మండలం మండల టీడీపీ అధ్యక్షులు గాడి రాజాబాబు ఆధ్వర్యంలో మారుమూల గ్రామాలకు సైతం పల్లె వెలుగు బస్సు ప్రయాణిస్తుంది అనడానికి నిదర్శనం ఈరోజు కోటనందూరు మండలం ఇండుగుపల్లి, బిల్లనందూరు, బంగారయ్యపేట, ఎస్ఆర్పేట, భీమవరపుకోట మీదుగా ప్రయాణికులు ప్రయాణించే దిశగా స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ యనమల దివ్య, మాజీ శాసనసభ్యులు రాజా అశోకబాబు, యనమల రాజేష్ పల్లె వెలుగు బస్సులు ప్రారంభించారు. మారుమూల గ్రామాల ప్రజల సౌకర్యార్థం ఈ బస్సును ప్రారంభించామని, ప్రజా అవసరాల దృష్ట్యా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఎన్నో ఏళ్లుగా కలలు కన్న కల ఈ రోజు నెరవేరిందని ఆయా గ్రామాల ప్రజలు యనమల దివ్యకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం అల్లిపూడి బాధిత కుటుంబానికి 2 లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో లోవ దేవస్థానం chairman Pentakota Bhaskar Satyanarayana, market yard chairman Ankamareddy Ramesh, ఆసుపత్రి అభివృద్ధి committee chairman Velaga Venkatakrishnarao, Tandava project vice chairman Medapareddy Jogubabu, Erra Satyanarayana, Ankamareddy Bullibabu, Potala Suribabu, Bailapudi Sriramamurthy, Matireddy Bapiraju, Chintakayala Ravi, Lagudu Satyanarayanamurthy, Bodapati Satyanarayana, Ankamareddy Venkatesh, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం దివ్య కళ్యాణ మహోత్సవములు 2025 7/5/2025 బుధవారం నుండి 13/5/2025 మంగళవారం వరకు దివ్య కళ్యాణ మహోత్సవం 8/5/2025వ తేదీ గురువారం రాత్రి 9:30 ప్రారంభమగును. 7వ తేదీ సాయంత్రం 4 గంటలకు అనివేటి మండపం నందు శ్రీ స్వామివారిని పెళ్లి కుమారునిగా, అమ్మవారిని పెండ్లి కుమార్తెగా చేయుట ఎదుర్కోలు ఉత్సవం 7వ తేదీ బుధవారం రాత్రి 7 గంటలకు కళామందిరం నందు జరుగును. కొండ దిగువన 7 గంటలకు శ్రీ స్వామి అమ్మవార్లను, శ్రీ సీతారాములను గరుడ గజవాహనంపై గ్రామ ఉత్సవం జరుగును. స్వామివారి కళ్యాణ మహోత్సవం 8వ తేదీ రాత్రి వార్షిక కళ్యాణ వేదిక నందు ప్రారంభమవును.
9వ తేదీ రాత్రి 9 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామి అమ్మవార్లను రావణ బ్రహ్మ వాహనంపై గ్రామ ఉత్సవం జరుగును. 10వ తేదీ 9 గంటలకు శ్రీ స్వామి అమ్మవార్లను శ్రీ సీతారాములను పొన్న వాహనంపై గ్రామ ఉత్సవం జరుగును. 11వ తేదీ సాయంత్రం 4 గంటలకు శ్రీ స్వామి అమ్మవార్ల రథోత్సవం మరియు వనవిహార ఉత్సవం జరుగును. 12వ తేదీ శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవానికి వచ్చిన భక్తులకు ప్రతిరోజు మాదిరిగానే కొండపై భాగంలోనూ దిగువ భాగంలోనూ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయబడును. 13వ తేదీ రాత్రి 7:30 కొండపై నిత్య కళ్యాణ మండపమునందు శ్రీ స్వామి అమ్మవార్ల శ్రీ పుష్పయాగ మహోత్సవం నిర్వహించబడును.